Vijayawada వరద విలయం గురించి అందరికీ తెలిసిందే. ఊహించని విధంగా నగరంలోని సగ భాగం నీట మునిగిపోయింది. ఇప్పుడిప్పుడే ఆ ప్రాంతాలను కూడా కోలుకుంటున్నాయి. సింగనగర్, రాజరాజేశ్వరిపేట, జక్కంపూడి, వైఎస్ఆర్ కాలనీ, గొల్లపూడిలోని కొన్ని ప్రాంతాలు, భవానీపురం, ఇలా మ్యాక్సిమం అన్ని ప్రాంతాలు ఇప్పుడిప్పుడే నీటి నుంచి కోలుకున్న తర్వాత వరద బురదలన్నీ కూడా కడుక్కుంటున్నారు. ఇప్పుడే వారందరూ కూడా సాధారణ స్థితిలోకి వస్తున్నారు. ఈ వరదలపై పంతం నానాజీ అనేటువంటి ఒంగోలుకు చెందినటువంటి ఒక సీనియర్ అండ్ రిటైర్డ్ జర్నలిస్ట్ హైకోర్టులో Pil దాఖలు చేశారు. వస్తున్నటువంటి సందర్భంలో బాధితులకు ఇంటిమేట్ చేయడంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది. బుడమేరుకు నీరు వదిలిన తర్వాత ఆ బుడమేరు నీరు నగరంలోకి వస్తుందని తెలిసి కూడా ప్రజలను అప్రమత్తం చేయలేకపోయారు. వాళ్ళు ఎలాగో చేయలేకపోయారు సరికదా, సరైన ఇంటిమేషన్ ఇచ్చి ఉండుంటే కనుక ఫైర్ ఇంజిన్తో కానీ పోలీసులతో కానీ ఆ ప్రాంతంలో ఒక రాత్రి మొత్తం బుడమేరు కౌలు రెగ్యులేటర్ దగ్గర నుంచి విజయవాడ నగరంలోకి రావడానికి ఒక రాత్రి, అలాగే సుమారుగా 18 గంటల సమయం ఉంది కాబట్టి ఆ సమయంలో ప్రజలను అప్రమత్తం చేయడంలో వైఫల్యం చెందారని ఒక పిల్లు వేశారు. బాధితులకు సరైన ఆహారం కానీ, పునరావాసం కానీ, వారికి సరైన సేవలు కానీ అందించలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. వరదలను డీల్ చేయడంలో ఫెయిల్ అయింది అంటూ కూడా ఆ పిల్లో పేర్కొన్నారు. కృష్ణానది బుడమేరు ఆక్రమించి ఎవరైతే కట్టుకున్నారో వారందరినీ కఠినంగా శిక్షించాలి. ఆ ఆక్రమణలు తొలగించేందుకు రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వులు ఇవ్వాలి. అలాగే అక్రమ నిర్మాణాలు చేసిన వారిని శిక్షించడం, అక్రమ నిర్మాణాలు చేసిన వారిని శిక్షించడంతో పాటుగా వాటికి అనుమతులు ఇచ్చిన వారిని కూడా కఠినంగా శిక్షించాలని కూడా ఆ పిల్లో పేర్కొన్నారు. ಅದಕ್ಕೆ సంబంధించి ప్రభుత్వంలోని కొంతమందిని కూడా ప్రతివాదులుగా కూడా చేర్చడం జరిగింది. కేంద్ర హోం, ఎర్త్ సైన్సెస్, అటవీ పర్యావరణ శాఖ ముఖ్య కార్యదర్శులను, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని, రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి, అలాగే జలవనరుల శాఖ, మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి, జలవనరుల శాఖ ఇంజనీరింగ్ చీఫ్తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కూడా ప్రతివాదులుగా చేర్చుతూ ఆయన Pil దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ వరదకు సంబంధించి అందరూ కూడా అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు, కొంతమంది ఉద్యమాలకు సిద్ధమవుతున్నారు. సిపిఎం పార్టీ వంటి నాయకులందరూ కూడా బాధితులకు న్యాయం చేయాలి, నష్టపరిహారం ఇవ్వాలి, తెలంగాణ మాదిరిగా ఇక్కడ కూడా ఎక్స్గ్రేషియా లాంటిది ఏదైనా ప్రకటించాలని కొంతమంది అంటున్నారు. అలాగే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆ పర్యటనకు వచ్చినప్పుడు కొన్ని కొన్ని అంశాలను ప్రస్తావిస్తూ కూడా బాధితులకు ఇంత ఇవ్వాలి, అంత ఇవ్వాలంటూ కూడా ఆయన ఒపీనియన్ చెప్పారు. అలాగే వైఎస్ షర్మిల కూడా ప్రతి కుటుంబం నుంచి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు సామాన్లు పోయాయి కాబట్టి కనీసం మినిమం ఒక 2 లక్షల రూపాయలు ఇవ్వాలి, తక్షణ సాయంగా 10 నుంచి 15 వేల రూపాయలు ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. కానీ ఈ వ్యక్తి హైకోర్టులో Pil దాఖలు చేయడం, పిల్ను ధర్మాసనం స్వీకరిస్తుందా, స్వీకరిస్తే ఎలాంటి దాని మీద ఎలాంటి వాదోపవాదాలు జరుగుతాయి, తర్వాతి ప్రొసీడింగ్స్ ఏ విధంగా ఉంటాయనేది చూడాల్సి ఉంది.